అందరికి ఉండే.
అప్పుడు శ్రీకాంత్ అన్నయ్య కూడా చెప్పిండు, అది పంట కాలువరా, దానికి దీనికి సంబంధం లేదని కూడా మాట్లాడి చెప్పిపోయిండు మాకు.
మీరు ఏం కోరుకుంటున్నారు?
మా ఇల్లు పోవద్దన్నయ్య, మా ఇల్లు పోవద్దు. కావాలి ఆయనకు రోడ్డు అంటే ఉన్న దాంట్లోనే వేసుకోమంటున్నాం మేము. మా ఇల్లు ముట్టుకోవద్దు అసలు, ఏమైనా ఉన్న రోడ్లోనే వేసుకోమని ఆయనకు రోడ్డు కావాలంటే. మాకైతే మా ఇల్లు తీసేయొద్దు.
అంటే రోడ్డుకి వ్యతిరేకం కాదు కానీ ఉన్న స్థలంలో
రోడ్డుకి మేము వ్యతిరేకం కాదు, రోడ్డు పోసుకోమను. అది ఆయనకి ఏం పనికొచ్చే రోడ్డు కూడా కాదు, ఇటే ఏం తిరగవు కూడా ఎక్కువ కూడా. మా ఇల్లు అయితే పోవద్దు, మా ఇల్లు పోకుండా ఉండాలి అంతే. ఇక మాకు
ఖాళీ స్థలం ఇప్పుడు ఎంత అయితే ఖాళీ స్థలం ఉందో ఆ మూల నుండి ఈ మూల వరకు అంత రోడ్డు అది మన డిమాండ్.
అంత రోడ్డు పోసుకోమని అంతే అంతే, దానికి మేము అడ్డం రామన్నయ్య. మా ఇల్లు ముట్టుకోకుండా ఉంటే మాకు అది జాలిగా.
మా మంత్రి గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నారా?
ఆ మంత్రి గారి దగ్గరికి వెళ్దామని ఎక్కడికైనా వెళ్ళాల్సిందే కానీ మా ఇల్లు అయితే పోవద్దు. ఇక
చెప్తారు మంత్రి గారు కూడా.
మేము కోరుకోవాల్సింది అది మాకు.
ఇంకెవరైనా
ఇప్పుడు వాళ్ళని గెలిపించింది కూడా ఇప్పుడు మా ఇల్లులు బాగొట్టుకొని వాళ్ళు సంతోషంగా ఉండటానికే మేము గెలిపించిన వాళ్ళని. ఇప్పుడు మేము ఏడుతుంటే బజార్ని పడి ఏడుతుంటే వాళ్ళు సంతోషంగా వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళు మంచిగా ఇళ్ళల్లో ఉంటున్నారు. మా పరిస్థితి ఏంది ఇప్పుడు? అది బాగుంది. మేము ఎక్కడ ఉండాలి? బజార్ని పడి ఉండాలి. ఆ ఇల్లు కట్టుకున్న స్థలం తీసుకున్న సంవత్సరానికి మా ఆయన చనిపోయిండండి. మా పరిస్థితులు ఎట్ట చెప్పు? ఆ బాకీ కూడా తీరలేదు. ఇప్పుడు ఇల్లు పోతున్నారు. మేము మా పిల్లలు మేము ఎటు పోవాలి మరి ఇప్పుడు? అడగండి బజార్ వాళ్ళందరినీ 5-6 నెలలు కూడా లేడండి.
ఒక్కళ్ళిద్దరు కాదు అన్నయ్య, ఐదు ఆరుగురు ఇంట్లో ఉండేది.
అడగండి వీళ్ళందరినీ. చనిపోయిండు మా ఆయన. మా పరిస్థితి ఏంది మరి ఇప్పుడు? బాకీ కూడా తీరలే. ఇప్పుడు వచ్చి ఇల్లు పోతాయని మా చేతులు పట్టుకొని ఏడిచింది ఆమె, మమ్మల్ని గెలిపిండి అక్క అని.
అడిగారు మీరు
మేము ఏం చేయాలి? మా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి?
మార్కులు పెడుతున్నారు, ఇల్లులు పోతున్నాయి, మరి ఏం చేద్దాం అడిగారా?
ఏ ఆపద వచ్చినా
అడిగిన అన్నయ్య, అడిగితే అది
ఏమంటారు వాళ్ళు?
5-6 నెలలు అవుతుంది రోడ్లు పోతాయి అని అన్నది.
భూమి కొలతలేసాక చదువుతాం మేము, ఎట్లాగో పోతాయి తప్పదు అని మాట్లాడతారు.
అన్నోళ్ళు ఒక్కసారన్నా మా వచ్చి మమ్మల్ని సమాధానం ఎవరు లేరు కూడా.
డైరెక్ట్ మన దగ్గరకు అయితే రావట్లేదు, అసలు భయపడి వెళ్ళిపోతుండు.
అట కాదు, గజ్జల లక్ష్మిని బయటికి రమ్మని చెప్పాలి, మొగడు కాదు.
ఒక్కసారి వచ్చి అయినా మా అక్క మీ ఇల్లు పోవు మేము ఉండం అని మాకు మంచి
మెయిన్ కావాల్సింది గజ్జల లక్ష్మి, అంతేగాని
కనీసం ఇంత ధైర్యం కూడా చెప్పట్లేదు ఇక.
వాళ్ళు లేరు.
కార్పొరేటర్ రావాలి.
మాకు ధైర్యం చెప్పేవాళ్ళు కూడా లేరు. ఇప్పుడు మేము గెలిపించిన అందుకేనండి మిమ్మల్ని.
మీ ఇల్లు సగం పోయిద్ది, అంతా పోయిద్ది అని అంటారు.
మేము గెలిపించినందుకు మా రోడ్లు బజార్ను పడేపిస్తున్నారు మమ్మల్ని.
మమ్మల్ని అయితే ఊరికే భయపెట్టుడే. మీ ఇల్లు సగం పోయిద్ది అని చెప్తుర్రు, అంతా పోయిద్ది అని చెప్తుర్రు మాకైతే.
అంత పోద్దంటారు. మరి మేము ఏడుండాలా?
మరి మేము ఇప్పుడు కట్టుకోలేము కూడా, అంత ఇల్లు మేము కట్టలేము కూడా ఇప్పుడు.
అసలు ఏం కడతాం ఇంకా? ఈ పని చేసుకొని ఇంకేం కడతాం?
తీసేసి అంత ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడు మేము కట్టలేస్తాం.
ఉన్నప్పులే తీరలా పోతున్నాం, ఇల్లు కడతాం.
పిల్లగాళ్ళు ఇల్లు అందరూ
మా అప్పులే తీరలేదు. మా పరిస్థితి ఏంది మరి?
అప్పులే తీరలేదు, ఇల్లు కూడా కడతామా మేము?
నవీన్ మాట్లాడు.
మీ ఇల్లు మొత్తం పోయిద్దమ్మా అంటే అయ్యాలా అక్కడ మార్కు పెడతంటే సీనన్నయ్య నేను చూసిన, నేను మేకలు ఇప్పిన, మేకలు ఇప్పితే ఏంది ఆడ.
మీ పిల్ల మీరైతే మంచిగా రూపాయి రూపాయి కోట్లు కోట్లు సంపాదించుకొని మీ ఇతర దేశాలు మీ పిల్లల్ని పంపించుకుంటున్నారు. మా